అమర్ బాగిని ఒక చోటుకు తీసుకుని వెళ్తాడు. ఇక అప్పుడు బాగి అమర్ మీద కోపంతో మూతి ముడుచుకొని ఉంటుంది. అప్పుడు అమర్ బాగి కోపాన్ని పోగొట్టడం కోసం అని చెప్పి తను తీసుకొచ్చిన పట్టీలను బాగీకి గిఫ్ట్గా ఇస్తూ ఉంటాడు. నాకేనా అని చెప్పి బాగి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ పట్టీలను తీసుకుపోతూ ఉంటే అప్పుడు అమర్ వద్దని సైగ చేసి మోకాళ్ళ మీద కూర్చొని బాగి కాలిని తన మోకాళ్ళ మీద పెట్టుకొని తనే స్వయంగా పట్టీలు పెడుతూ ఉంటాడు. ఇక అలా అమర్ ప్రేమగా తనకి పట్టీలు పెడుతూ ఉంటే బాగి ఇది కళ నిజమా అన్నట్టుగా చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమర్ బాగి కాళ్ళకు పట్టీలు పెట్టిన తర్వాత తన కాలిని ముద్దాడుతూ తన గుండెల మీద పెట్టుకుంటాడు. ఇక అలా బాగీకి తన మనసులో స్థానం ఇచ్చానంటూ అమర్ అలా తన మనసులో ఉన్న ప్రేమంతా కూడా బయట పెట్టేసి నవ్వుతూ I love you బాగి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అలా అమర్ బాగీకి ప్రపోజ్ చేయడంతో బాగీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.